దేవాని ఎలాగైనా సరే నా కాళ్ళ దగ్గరకు తెచ్చుకోవాలి అని చెప్పి మిథునని కిడ్నాప్ చేసిన పురుషోత్తం. ఇది ఎలా జరగబోతుంది అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే పూర్తిగా చూసేసి లైక్ చేయండి. నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు పురుషోత్తం. ఏం చేయాలి, ఏం చేసి దేవాని మిథునని వేరు చేయాలి? ఒకవేళ మిథున కనుక దేవా జీవితంలో ఉంటే దేవా నా తమ్ముడిగా కాదు కదా, అసలు నాకు చాలా దూరం అయిపోతాడు. దేవా నా కుడి భుజంగా లేకపోతే నేను గెలవలేను కాబట్టి దేవాని నాతోనే ఉంచుకోవాలి. దేవా నాతో ఉండాలి అంటే నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఆ మిథునని దేవా నుంచి దూరం చేయాలి అని చెప్పేసి పురుషోత్తం అనుకుంటూ ఆలోచించుకుంటాడు. మిథునని కిడ్నాప్ చేయాల్సిందే. కిడ్నాప్ చేసి నేను గెలిచే వరకు కూడా మిథునని దూరంగా ఉంచాలి దేవాకి, అప్పుడే నేను గెలవగలను, అప్పుడే దేవా నా దగ్గరికి వస్తాడు అని చెప్పేసి అనుకొని పురుషోత్తం అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించి రేయ్ ఇటండ్రా అని చెప్పేసి వాళ్ళ వాళ్ళనైతే పిలుస్తాడు రౌడీల్ని. పిలిచి ఇప్పుడే మీరు మిథునని కిడ్నాప్ చేసుకుని నా దగ్గరికి తీసుకొని రండి, ఈ విషయం ఎవరికైనా చెప్పారో మీ తాట తీసేస్తా అని చెప్పేసి వాళ్ళను బెదిరించి వాళ్ళనైతే అక్కడి నుండి పంపిస్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత మిథున అయితే ఇంటి దగ్గర పూలు కోసుకుంటూ ఉంటుంది. అప్పుడే మిథునని వెనకాల నుండి వెళ్ళి తన ఆ నోటికి క్లాత్ అయితే అడ్డం పెట్టేసి రౌడీలందరూ కూడా కలిసి కారులో ఎక్కించుకొని మిథునని పురుషోత్తం ఇంటికైతే చేరుస్తారు. అప్పుడే ఇంకా దేవ బయటికి వెళ్ళి కూరగాయలు తీసుకుని వస్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళి మిథున మిథున ఇదిగో కూరగాయలు తీసుకుని వచ్చాను, వంట చెయ్యి, నాకు బాగా ఆకలేస్తుంది, ఇప్పుడు అనంగా తిన్నాను గుర్తు కూడా లేదు అని చెప్పేసి దేవ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే మిథున అయితే పలకకుండా ఉంటుంది. పలకపోయేసరికి ఏంటి మిథున పలకవు, ఎక్కడున్నావు అని చెప్పేసి ఇంటి మొత్తం కూడా వెతుకుతాడు. ఇంటి చుట్టూ వెతుకుతాడు, ఎక్కడా కూడా మిథున కనిపించదు. కనిపించకపోయేసరికి సరే ఎక్కడికైనా వెళ్ళిందేమో వస్తుందేమో చూద్దాం అనుకొని ఇంకా దేవా అయితే ఇంటి దగ్గర చాలాసేపు వెయిట్ చేస్తాడు. ఎంతసేపు చూసినప్పటికీ కూడా మిథున అయితే ఇంటికి రాకపోయేసరికి ఇంకా దేవాకైతే డౌట్ వస్తుంది. లేదే మిథున ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పే వెళ్తుంది, ఇలా చెప్పకుండా వెళ్ళింది, ఇప్పుడు కనిపించడం లేదంటే నేనేమనుకోవాలి అని చెప్పేసి దేవా అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా మిథున మిథున వాళ్ళ అత్తగారు దేవా వాళ్ళ అమ్మ బయటకు వచ్చి ఏంట్రా దేవా ఏంటి ఏడుస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అమ్మ మిథున ఎక్కడికి వెళ్ళిందో నాకు కనిపించడం లేదు, ఏం జరిగిందో అర్థం కావటం లేదు అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉండగా అప్పుడే ఇంకా ఇంటికి వెళ్ళి అందరికీ అయితే చెప్తుంది.
ఇంట్లో అందరికీ చెప్తుంది. కానీ మాస్టర్ గారు అయితే ఏ నీకెన్నిసార్లు చెప్పాలి, వాడి వాడి ఊసు ఈ ఇంట్లో తీసుకురావడానికి కూడా వీల్లేదు, దేవా అనేవాడు నా జీవితంలో ఎప్పుడో చచ్చిపోయాడు, నా కొడుకు కాదు వాడు అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతాడు మాస్టర్ గారు. ఇంకా మిథున ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పేసి వెతుకుతూ రోడ్లన్నీ కూడా పిచ్చి పట్టిన వాడికిలాగా దేవా అయితే తిరుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా పురుషోత్తం అయితే దేవాకి ఫోన్ చేస్తాడు. ఏంటి దేవా మిథునని వెతుకుతున్నావా అని చెప్పేసి అంటూ ఉంటే, అవునన్నా నీకెలా తెలుసు నేను మిథునని వెతుకుతున్నానని, మిథున ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావటం లేదు, ఏం జరిగిందో అర్థం కావటం లేదు అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటాడు దేవా అయితే. అప్పుడే పురుషోత్తం అయితే నా దగ్గర మిథున ఉంటే అక్కడెక్కడో వెతికితే ఎలా దొరుకుందో దేవా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటన్నా నీ దగ్గర మిథున ఉందా, నీ దగ్గరికి ఎందుకు వచ్చింది మిథున అని చెప్పేసి అంటూ ఉంటాడు దేవా అయితే. నా దగ్గరికి రాలేదు, నేనే తీసుకుని వచ్చాను నా దగ్గరికి కిడ్నాప్ చేసి మరి అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటన్నా నువ్వు మాట్లాడేది, నువ్వు నా దేవుడితో సమానం అన్నా, నువ్వు మిథునని కిడ్నాప్ చేయడం ఏంటి, అసలు అంత అవసరం నీకేమొచ్చింది అని చెప్పేసి మిథునని గురించి అడుగుతూ ఉంటాడు దేవా అయితే. పురుషోత్తం అయితే అవును దేవా, నువ్వు మిథునని పెళ్లి చేసుకున్న తర్వాత నా దగ్గరికి రావడం మానేశావు, నువ్వు నా కుడిభుజంగా లేకపోతే గనక నేను ఈ ఎలక్షన్స్లో గెలవలేను, కాబట్టి నువ్వు నా దగ్గర ఉండాలంటే ఈ మిథున నీకు దూరంగా ఉండాలి అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అన్నా నేను నీకు ఆల్రెడీ చెప్పాను, మిథున వెళ్ళమని చెప్తేనే నీ దగ్గరికి వస్తాను, మిథున ఏం చేయమని చెప్తే నేను అదే చేస్తాను అని చెప్పేసి, కానీ మిథున నీ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పింది, అందుకే నేను రావడం లేదు. ఓట్లు అంటావా, గెలవడం గెలవకపోవడం అది ప్రజల ఇష్టం, ప్రజలకి నువ్వు ఇష్టమైతే ఖచ్చితంగా ఓటేస్తారు, అదే నువ్వు గెలవకూడదు అనుకుంటే కనుక ఓటు వెయ్యరు, దానికోసం నువ్వు మిథునని కిడ్నాప్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి దేవా అయితే చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి దేవా నాకే నీతులు నేర్పుతున్నావా అని చెప్పేసి పురుషోత్తం అంటూ ఉంటే, అన్నా ఇప్పుడే నేను నీ దగ్గరికి వస్తున్నాను, నా భార్యను నాకు అప్పగించు అని చెప్పేసి దేవా ఫోన్ పెట్టేసి పురుషోత్తం దగ్గరికి అయితే బయలుదేరి వెళ్తాడు. వెళ్ళగానే దేవా దేవా అని చెప్పేసి దేవా మాటలు విన్న మిథున అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మిథున వస్తున్నాను, నీకోసమే వచ్చాను అని చెప్పేసి దేవా అయితే అంటూ ఉండగా, ఎక్కడికి దేవా తీసుకుని వెళ్ళేది, నీ భార్యని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఈ ఓట్లు అయ్యేంత వరకు కూడా, ఈ ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా నీ భార్య నా దగ్గరే ఉంటుంది, నన్ను ఎప్పుడైతే నువ్వు గెలిపిస్తావో అప్పుడే నీ భార్యని నువ్వు తీసుకుని వెళ్ళవచ్చు అని చెప్పేసి అంటూ ఉంటే, అప్పుడే ఇంకా పురుషోత్తం మనుషులైతే పురుషోత్తం మనుషులు అలాగే పురుషోత్తం కలిసి హరివర్ధన్కి అయితే ఫోన్ చేస్తారు. సార్ నేను పురుషోత్తాన్ని మాట్లాడుతున్నాను అని చెప్పగానే, పురుషోత్తమా, ఏ పురుషోత్తం అని చెప్పేసి గుర్తు లేకుండా హరివర్ధన్ అయితే అడుగుతూ ఉంటాడు. ఏంటి సార్ అప్పుడే మర్చిపోయారా నన్ను, మీ అబ్బా మీ అమ్మాయికిను దేవాకి దూరం పెంచమని నా దగ్గరికే వచ్చారు కదా మీరు, ఆ పురుషోత్తాన్నే మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీ అమ్మాయి నా దగ్గర ఉంది, మీ అమ్మాయిని నేను కిడ్నాప్ చేశాను అని చెప్పగానే ఒక్కసారిగా కుర్చీలో కూర్చున్నవాడు లేచి నుంచుంటాడు హరివర్ధన్. ఏంటి మిథునని కిడ్నాప్ చేశావా అని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఇంట్లో ఉన్న అందరూ కూడా బయటకు వస్తారు. ఏంటండి ఏం జరిగింది, అంత గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి లలిత అడుగుతూ ఉంటుంది. లలిత మిథున కిడ్నాప్ అయ్యింది అని చెప్పడంతో ఒక్కసారిగా లలిత అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా త్రిపుర అయితే ఏంటి మామయ్య గారు, నా కూతురు చచ్చిపోయింది, నాకున్నది ఒక్క కూతురు ఒక్క కొడుకే అన్న మీరు ఇప్పుడేంటి మిథున కిడ్నాప్ అవడంతో మీ మనసంతా మార్చుకున్నారా ఏంటి, అంతా అల్లాడిపోతున్నారు కూతురి కోసం అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే లలిత అయితే ఏంటి త్రిపుర ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా, కన్న కూతురు కిడ్నాప్ అయితే బాధపడక ఏం చేయమంటావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే త్రిపుర అయితే అదేంటి అత్తయ్య, ఆ రోజు మరి మీరున్నారు కదా, మీ ముందే కదా మామయ్య గారు నా కూతురు చనిపోయిన దాంతో సమానం అన్నది, ఈరోజు ఏ విధంగా వెళ్ళి మిథునను విడిపించుకుని వస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా త్రిపుర మాట్లాడిన మాటలకి హరివర్ధన్ అయితే ఏమీ మాట్లాడకుండా లోపలికైతే సైలెంట్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత లలిత అయితే చాలా బాధపడుతూ ఇంకా దేవాకైతే ఫోన్ చేస్తుంది. బాబు మిథున కిడ్నాప్ అయిందంట, ఇప్పుడే ఆయనకి ఫోన్ వచ్చింది అని చెప్పడంతో అవునండి నేను ఇక్కడే ఉన్నాను, పురుషోత్తం గారే మిథునని కిడ్నాప్ చేశారు, నా భార్యను విడిపించుకుని వెళ్తాను ఇక్కడి నుంచి అని చెప్పేసి చాలా గట్టిగా పురుషోత్తం ముందే మాట్లాడుతూ ఉంటే పురుషోత్తకైతే భయం వేస్తుంది. ఏంటి దేవా నాతోనే గట్టిగా మాట్లాడేంత ధైర్యం నీకెప్పటి నుంచి వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా పురుషోత్తంతో గొడవపడి మిథునని ఇంటికైతే తీసుకుని వెళ్తాడు. ఈ విధంగా మిథునని కిడ్నాప్ చేస్తాడు పురుషోత్తం. పురుషోత్తం దగ్గర నుంచి మిథునని విడిపించుకుని వెళ్తాడు దేవా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే లైక్ చేయండి.